ఆడపిల్లలకి ఈ పేర్లు అస్సలు పెట్టకూడదు ఆడపిల్లలకు ఈ పేర్లు అస్సలు పెట్టకూడదు కాదని ఇలాంటి పేర్లు ఆడపిల్లలకు పెడితే వారు జీవితాంతం కన్నీళ్ళు కష్టాలు అనుభవిస్తారు అలాగే రాక్షసుడు లాంటి భర్త వస్తాడు పుట్టిన బిడ్డకు పేరు పెట్టే కార్యక్రమాన్ని నామకరణం అంటారు హిందూ మతం ప్రకారం ఒక వ్యక్తి తన తల్లి గర్భం నుండి మరణించే వరకు పదహారు ఆచారాలను అనుసరిస్తాడు వీటిలో నామకరణ వేడుకకు ఐదవ స్థానం ఇవ్వబడింది నామకరణం ఒక వ్యక్తి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది అందువల్ల పేరు పెట్టే ముందు చాలా ఆలోచించాలి నవజాత శిశువు జన్మించిన వెంటనే అతని కులకర్మలు జరుగుతాయి ఈ సమయంలో నుండి సూతక కాలం జరుగుతుంది శిశువు పుట్టిన పది రాత్రులు గడిచిన తర్వాత నామకరణం చెయ్యాలని శాస్త్రాలలో చెప్పి ఉన్నారు బిడ్డకు నామకరణం చేసే రోజు హావనము చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి నామకరణం రోజున పుట్టిన రాశి గ్రహాల దిశ తేదీ సమయం ఇలా అనేక ముఖ్యమైన అంశాలను దృష్టిలో ఉంచుకొని పిల్లల జాతకాన్ని సిద్ధం చేస్తారు పిల్లల పుట్టుకును బట్టి మొత్తం నిర్ణయించబడుతుంది ఈ మొత్తాన్ని దృష్టిలో ఉంచుకొని నామకరణ కర్మలు చేయడం ఆనవాయితీ నామకరణం రోజున బిడ్డకు సూర్యుని దర్శనం ఇవ్వాలి పిల్లల తాతలు మరియు తల్లిదండ్రులు పిల్లల కుడిచేవి దగ్గర పేరును ఉచ్చరిస్తారు కొన్ని ప్రదేశాలలో ఈ పవిత్ర వ్రతం కనీసం ఐదుగురు మహిళల సమక్షంలో నిర్వహిస్తారు కొన్ని సాంప్రదాయాలలో శిశువుకు స్వాగతం పలికేందుకు ఐదుగురు స్త్రీలు పాటలు పాడుతారు దీని తర్వాత హాజరైన ప్రతి ఒక్కరూ బిడ్డకు వారి ఆశీర్వాదం ఇస్తారు ఇది నామకరణం యొక్క సాధారణ ఆచారం ఇది పేరు పెట్టే పద్ధతి అయితే ఇలా నామకరణం చేసేటప్పుడు తల్లిదండ్రులు కొన్ని రకాల పేర్లను పిల్లలకు అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి మరి ఆడపిల్లలకు అలాగే మగపిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం పిల్లలకి నామకరణం చేసేటప్పుడు పేరును చాలా జాగ్రత్తగా పరిశీలించి వాళ్ళ జాతకం ఆధారంగా తీసుకోవాలి ఎప్పుడైనా సరే బిడ్డకు నామకరణం చేసే కార్యక్రమం ఇంట్లోనే చెయ్యాలి అలా కుదరని వాళ్ళు ఆలయంలో కూడా పిల్లలకు నామకరణం చేయవచ్చు అలాగే పిల్లలకు నామకరణం చేసేటప్పుడు యజ్ఞస్థలంలో కూడా హోమం చేయవచ్చు పూజ కోసం ఉంచిన కలసంపై ఓం మరియు స్వస్తిక్ వంటి శుభ చిహ్నాలను గంధంతో వేసి కుంకుమ బొట్లు పెట్టాలి పిల్లలను పూజ గదికి తీసుకువచ్చే ముందు పిల్లల నడుముకు పట్టుదారం కట్టడం చాలా ముఖ్యం పేరు ప్రకటించే సమయంలో ఉపయోగించే ప్లేట్ పూర్తిగా కొత్తదై ఉండాలి నామకరణం రోజున మాత్రమే ఆ ప్లేటును తెరవాలి అలాగే ఆ రోజు సాత్విక ఆహారాన్ని మాత్రమే ఇంట్లో తయారు చేసుకొని తినాలి నామకరణం చేసే సమయంలో బిడ్డను తల్లితోనే ఉంచితే చాలా మంచిది శాస్త్రాల ప్రకారం అష్టమి రోజున చతుర్దశి అమావాస్య మరియు పౌర్ణమి రోజులలో పిల్లలకు పేర్లు పెట్టకూడదు అంతేకాదు చతుర్దశి తిథి నవమి తిథి నాడు పిల్లలకు పేర్లు పెట్టడం అశుభం పిల్లలకు కులదేవత లేదా దేవతా పేర్లు పెట్టడం శ్రేయస్కనం హిందూ ధర్మం ప్రకారం పిల్లల పేరు యొక్క అర్థం అతని పాత్రను ప్రభావితం చేస్తుంది పిల్లల పేరు అతని గ్రహస్థితిలో సరి లేకపోతే పిల్లలకు దురదృష్టాన్ని తెచ్చి పెట్టవచ్చు అంతేకాదు మంచి పేరును ఎంచుకోవడం కూడా చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది ఇక పిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టాలి ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయానికి వస్తే హనుమాన్ చాలీసా పఠించేవారు వారి పిల్లలకు పవన్ భీమన్ హనుమ ఆంజనేయులు సాగర్ ఇలాంటి పేర్లను పెట్టుకుంటే చాలా శుభప్రదం అలాగే విక్రమ్ శంకర్ విజయ్ విశాల్ లాంటి పేర్లు పెట్టుకున్న మంచే జరుగుతుంది అయితే కొన్ని పేర్లను మాత్రం పిల్లలకు అస్సలు పెట్టకూడదు పిల్లలకు అస్సలు పెట్టకూడని మొదటి పేరు ఏమిటి అంటే అశ్వత్థామ ద్రోణాచార్య కుమారుడు కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంపై ఈయన బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు దానివలన కృష్ణుడు ఆగ్రహానికి గురవుతాడు అప్పుడు కృష్ణుడు అశ్వత్థామతో కలియుగం అంతం అయ్యేంత వరకు లోకంలోనే జీవిస్తూ ఎన్నో బాధలు అనుభవిస్తావని అంటాడు ఇలా శాపానికి గురైన అశ్వత్థామా అనే పేరును పెట్టుకోకూడదని పండితులు చెబుతున్నారు అలాగే పిల్లలకు అస్సలు పెట్టకూడని మరొక పేరు ఏమిటంటే రామాయణంలో సుగ్రీవుడు వాలితో ఎదురుగా యుద్ధం చేసి గెలవలేక రాముడితో చెట్టు చాటు నుండి చంపించి అధమ యుద్ధం చేసి రాజ్యాన్ని సాధించాడు కనుక సుగ్రీవుడు పేరును కూడా పిల్లలకు పెట్టకూడదు అలా కాదని పెడితే వారు పెద్దయ్యాక అడ్డదారుల్లో విజయాలను సాధిస్తారు ఇక పిల్లలకు పెట్టకూడని మూడవ పేరు ఏమిటంటే శకుని సాధారణంగా ఎవరు శకుని పేరు పెట్టుకోవడానికి ఇష్టపడరు ఎందుకంటే ఇతడు తన మాయా పాచికలతో పాండవులను జూదంలో ఓడించాడు కౌరువుల వెంటే ఉండి వినాశనానికి కారణమయ్యాడు కనుక పిల్లలకు సికుని అనే పేరు పెడితే వారు జూదానికి బానిసలు అవుతారని ఇతరుల జీవితాలను నాశనం చేస్తారని పండితులు అంటున్నారు ఇంకొక పేరు దుర్యోధనుడు మహాభారతంలో దుర్యోధనుడు చేసిన మోసాల వలన పాండవులు అడవుల పాలవుతారు రాజ్యాన్ని కూడా కోల్పోతారు ఇతను ఎంతో మోసకారి అందుకే దుర్యోధనుడి పేరును ఎవ్వరూ పెట్టుకోకూడదు అలా పెట్టుకుంటే పెద్దయ్యాక మోసగాళ్లుగా మారుతారని పెద్దలు అంటున్నారు ఎప్పుడైనా సరే ఆడపిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి ఇలాంటి పేర్లను అస్సలు ఆడపిల్లలకి పెట్టకూడదు ఈ పేర్లను కనుక పెడితే జీవితంలో కష్టాలు కన్నీళ్ళు తప్పవు ద్రౌపది ఈమె మహా పతివ్రత అలాగే పంచ పాండవులకు భార్య ఐదుగురు భర్తలకు భార్య కావడంతో హిందువులు ఈ పేరు పెట్టడానికి అస్సలు ఇష్టపడరు మండోదరి రావణుడు భార్య కావడంతో ఈమె పేరును కూడా ఎవ్వరు పెట్టుకోరు మండోదరి అనే పేరును ఆడపిల్లలకు పెడితే రావణుడు లాంటి రాక్షసుడు భర్త వస్తాడని చాలామంది నమ్ముతారు అందుకే ఆడపిల్లలకు ఈ పేరును అస్సలు పెట్టరు కైకేయి లేనిపోని మాటలు చెప్పి రాముడు అడవులకు వెళ్ళడానికి కారణభూతం అయ్యింది అందుకనే ఆడపిల్లలకి పేరు పెట్టేటప్పుడు ఈ పేరు కూడా పెట్టరు పెట్టుకోకూడదు మందర ఈ పేరును కూడా ఎవ్వరు పెట్టరు ఎందుకంటే మందర చెడు కోరుకునే మనిషి అందుకనే ఆ పేరును కూడా ఎవ్వరు పెట్టుకోరు సాధారణంగా కొన్ని పేర్లు విన్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి అలాంటి పేర్లు పిల్లలకు పెట్టకుండా ఉంటేనే మంచిది మంచి అర్థాన్ని ఇచ్చే పేర్లు పెట్టడం వలన మీ పిల్లలకు మంచి అనేది జరుగుతుంది కాబట్టి మీరు పేరు పెట్టే ముందు తప్పకుండా ఆ పేరు యొక్క అర్థం తెలుసుకోండి పేరు పెట్టిన తర్వాత వారి యొక్క జీవితంలో పేరుకు తగ్గట్టు జీవించేలాగా మంచి బుద్ధులు నేర్పించాలి పిల్లలను మీరు పెట్టిన పూర్తి పేరుతో పిలవండి అలా కాదంటే మీరు పెట్టుకున్న నిక్నేమ్స్తో కూడా పిలవచ్చు తప్పేమీ లేదు మూడు రకాల పేర్లు పెట్టవచ్చునని శాస్త్రాలలో చెప్పి ఉన్నారు అవి మాసం ప్రకారం మాసనామం ఒకటి గ్రహ పాప పాపపీడలు పోవునకు నక్షత్రనామం ఒకటి అందరూ పిలుచుకోవడానికి నామం ఒకటి పేరంటే ఒక్క పదమే ఉండకపోవచ్చు రాధా మాధవి దివ్య భారతి ఇలా రెండు మూడు పదాలు కలిపి ఉండొచ్చు అలాంటి పేరు పెట్టాలనుకుంటే ఆ పేరు రెధమిగ్గా ఉండేలా చూసుకోవాలి అంటే ఆ పేరును మొదటి నుంచి చివరి వరకు పలికేటప్పుడు ఎక్కడ ఎలాంటి డిస్టర్బ్ లేకుండా చాలా ఈజీగా పలికేలా ఉండాలి కొన్ని పేర్లు వింటే అది కరెక్ట్ పేరేనా అనిపిస్తుంది ఉదాహరణకు అబ్బాయికి శశి అని పెట్టకూడదు ఎందుకంటే శశి అని పేరు వినగానే అమ్మాయి అనే ఎవరికైనా అనిపిస్తుంది అలాగే అమ్మాయికి తరుణ్ వరుణ్ వంటి పేర్లు పెట్టకూడదు అలా పెడతారని కాదు ఒక్కో సందర్భంలో కొంతమంది అలా పెడుతుంటారు అందువల్ల ఈ విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి కొంతమంది పూర్వీకులు పెద్దవాళ్ల పేర్లను మిక్స్ చేసి పిల్లలకు పెడుతుంటారు సెంటిమెంట్ కోసం అలా చేసినా అది చిన్నారికి పెరిగి పెద్దయ్యాక ఇబ్బంది కలిగించవచ్చు అందువల్ల గతంతో సంబంధం లేకుండా చిన్నారికి పేరు పెట్టాలి ఆల్రెడీ ఇంటి పేరు ఎలాగో ఉంటుంది కాబట్టి మళ్ళీ అదనంగా పెద్దవాళ్ల పేర్లను చేర్చటం చిన్నారికి కష్టం కలిగించవచ్చు సెంటిమెంట్ కంటే చిన్నారి సంతోషమే ముఖ్యమని గమనించాలి మగ శిశువుకు రెండు లేదా నాలుగు అక్షరాలతో అలాగే ఆడ శిశువుకు మూడు లేదా ఐదు అక్షరాలతో పేరు పెట్టాలని ఒక శాస్త్రవచనం చెబుతుంది దేవతల పేర్లు కానీ ప్రకృతికి సంబంధమైన పేర్లు కానీ పెట్టుకుంటే చాలా శుభప్రదం అర్థమాలినవి మనకు సంబంధం లేని భాషల పదాలు రెండు మూడు భాషల్లోని పదాలు కలిపి సూచించేవి పలకటానికి కష్టంగా ఉండేవి ఎక్కువ దీర్ఘాక్షరాలతో ఉండేవి అలంకారాంతం ఉండే పేర్లను పెట్టుకోకపోవడమే చాలా మంచిది సరళమైనవి శుభకరమైనవి పేరు చివరలో దీర్ఘం కానీ సర్గ కానీ ఉండేవి స్పష్టమైన అర్థం కలవి మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చేవి పిల్లలకు పేర్లుగా పెట్టుకోవాలని శాస్త్రం చెబుతుంది అలాగే పురుషుల పేర్లు స్త్రీలకు స్త్రీల పేర్లు పురుషులకు అస్సలు పెట్టరాదు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి